కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని telangana రాష్ట్ర పర్యాటక సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి అన్నారు. మంగళవారం సూర్యాపేట పట్టణంలో జీవీవీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సూర్యాపేట నియోజకవర్గంకు చెందిన స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు, చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని telangana రాష్ట్ర పర్యాటక సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి అన్నారు. మంగళవారం సూర్యాపేట పట్టణంలో జీవీవీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సూర్యాపేట నియోజకవర్గమునకు చెందిన స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు, చీరల పంపిణీకి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పర్యాటక సంస్థ చైర్మన్ మాట్లాడుతూ వడ్డీ లేని రుణాలు నేరుగా మహిళల ఖాతాలోకి జమ అవుతాయని, మహిళలకు ముప్పై లక్షల రుణాలు ఇచ్చి ఆర్టీసీ బస్సు కొనుగోలు చేసి లీజుకు తీసుకొని నెలకు డెబ్బై వేల ఆదాయం వచ్చేలా చూస్తున్నామని, సోలార్ ప్లాంట్స్, పెట్రోల్ బంకులు ఏర్పాటుకు రుణాలు ఇచ్చి మహిళలు ఆర్థికంగా ఎదిగేలా ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని, అలాగే మహిళలకు ఇందిరా మహిళా శక్తి పేరుట నాణ్యమైన చీరలను సారెగా మార్చి ఇస్తున్నామన్నారు. తదుపరి మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి మాట్లాడుతూ మహిళల అభ్యున్నతే లక్ష్యంగా పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని, మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందితే కుటుంబాలతో పాటుగా రాష్ట్రం, దేశం కూడా అభివృద్ధి చెందుతుందని, రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలన్నదే ప్రభుత్వం లక్ష్యమన్నారు. ఆర్టీసీలో వెయ్యి బస్సులను మహిళలకు యాజమానులను చేశామని, వడ్డీ లేని రుణాలు, సోలార్ యూనిట్లు, పెట్రోల్ పంపుల నిర్వహణ, మధ్యాహ్న భోజన పథకం, ఇందిరమ్మ క్యాంటీన్లు నిర్వహణ లాంటి కార్యక్రమాలను మహిళా సంఘాలకే అప్పగించామని, గత ప్రభుత్వం వడ్డీ లేని రుణాల కార్యక్రమాన్ని వదిలేయగా ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే వడ్డీ లేని రుణాల కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టిందని గుర్తు చేశారు. telangana ఆడబిడ్డలకు ప్రభుత్వం తరపున సారె పెట్టి గౌరవించాలనే ఉద్దేశంతో కోటి మంది ఆడబిడ్డలకు కోటి చీరలు పంపిణీ చేస్తున్నామని, స్వయం సహాయక సంఘాల మహిళలతో పాటు తెల్ల రేషన్ కార్డు ఉన్న పద్దెనిమిదేండ్ల నిండిన ప్రతి మహిళలకు చీర ఇస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వేణుమాధవ్, తహసీల్దార్ Krishnaiah, A P D Suresh, M P D O Balakrishna, market vice chairman Gattu Srinivas, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లతో స్వాగతం పలకాలండి. మనం పెద్ద మంచి ప్రోగ్రామ్ ఈ రోజు మనము అందరూ మహిళల వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా అడిషనల్ మీరు చెప్తారా ఏమన్నా? ఒకసారి ఏమంటారు?
నా యొక్క ధన్యవాదాలు. నేను గాజుల మల్కాపూర్ అధ్యక్షురాలిని, పెన్పహాడ్ మండల సమైక్య అధ్యక్షురాలిని. నా పేరు గుట్కూరి మంజుల. నేను తెలియజేయడం మనది ఏంటంటే.
మరియు పత్రికా విలేకరులకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు పార్వతి, మాది పాణ్యనగర్. వడ్డీ లేని రుణాల మీద ఇవాళ మనం మీటింగ్ పెట్టుకోబోతున్నాం.
నట్లయితే వడ్డీ లేని రుణాల కింద ఇప్పటి వరకు పద్నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షలు మన మహిళా సంఘాల డైరెక్ట్ ఎస్హెచ్జి అకౌంట్కే అమౌంట్ అంతా కూడా వేయడం జరిగింది సార్. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా వీళ్ళు ఇంట్రెస్ట్ కట్టక్కర్లేదు సార్, ఎన్ని కోట్ల రూపాయలు తీసుకున్నప్పటికి కూడా. దాంట్లో భాగంగా ఏంటంటే నూట నలభై ఒక్క కోట్ల రుణాలు తీసుకున్నారు సార్. నూట నలభై ఒక్క కోట్ల కూడా జీరో ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఆ వడ్డీ లేని రుణం అనేది రిటర్న్ చేయడం జరిగింది. ఇప్పుడు మన తమరి యొక్క చేతుల మీదుగా చెక్కు కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము. సో ఆల్రెడీ వీళ్ళ అందరి అకౌంట్లలో కూడా అమౌంట్ క్రెడిట్ అయినాయి సార్. సో అట్లా అదేవిధంగా మనకి కిరాణా కిరాణా షాప్స్ కానీ, డైరీ యూనిట్లు కానీ, పౌల్ట్రీ మదర్ యూనిట్లు కానీ దీనికి సంబంధించి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది యూనిట్లు మన ఈ కాన్స్టిట్యున్సీలో గ్రౌండ్ చేయడం జరిగింది సార్. మహిళలు కూడా చేయాలని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు మొత్తం ఒక బాధ్యత తీసుకోవడం జరిగింది.
ఈ మహిళా సంబంధించిన ప్రోగ్రాం అన్నీ కూడా అడిషనల్ పీడీ గారు బ్రహ్మాండంగా మీకు తెలియపరచడం జరిగింది. ఆ విషయానికి అంకెలు లెక్కలతో పాటు చెప్పిండు. ఆ విషయాన్ని పోకుండా రెండు మూడు విషయాలు మాట్లాడతానని కూడా తెలియపరుస్తూ, నిన్న మొన్ననే నిన్ననే అనుకుంటా ఈ రాష్ట్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు మహిళలకు మూడు వందల నాలుగు కోట్ల రూపాయల వడ్డీని కూడా అమౌంట్ను కూడా నిన్ననే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా గతంతో గతంతో పోల్చుకుంటే ఈ మహిళా సంఘాలన్నీ కూడా పేరుకే పది సంవత్సరాలు trs పార్టీకి అనుకూలంగా పనిచేసే విధంగా గత ప్రభుత్వం మీ మీద మీకు ఏ సహాయం చేయకుండా మీతోటి వాళ్ళ పార్టీకి అక్కడ వచ్చే విధంగా మిమ్మల్ని ఉపయోగించుకున్నారు తప్ప ఏ కార్యక్రమం కూడా చేయలేదని కూడా తెలియపరుస్తా ఉన్నాం. మహిళా సంఘాలు రావాల్సిన వడ్డీ కూడా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఎగనామం పెట్టేది కూడా కేసీఆర్ ప్రభుత్వం ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. మీరు దాచుకున్న వడ్డీ అయితేంది, అక్కా చెల్లెలకు సంబంధించిన పైసలు అయితేంది, అన్ని డబ్బులు కూడా ఆ ప్రభుత్వం కొట్టేసిందని కూడా ఓసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఏదేమైనా కూడా congress పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రజాపాలన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల లోపట్నే మహిళలకు ఏదైతే ఎన్నికల హామీ ఏదైతే ఉందో ఆడపడుచులకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిందని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా.
రాజ్యంలో మా మహిళా సోదరి మనందరికీ కూడా తిరిగి మళ్ళీ ఈ మహిళా సంఘాలను అభివృద్ధి చేయాలి, మహిళా సంఘాల ద్వారా మహిళలందరినీ కూడా ఆర్థికంగా అభివృద్ధి చేయాలని చెప్పి మరి congress ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకొస్తున్న పరిస్థితిని కూడా మనం ఈరోజు చూస్తున్నాం. సమాజంలో ఉన్న అవకాశాలన్నిటిని కూడా మహిళా సంఘాలకు ఇచ్చి మహిళలను వాళ్ళ సంఘాలను అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ఈ congress ప్రభుత్వం ముందుకు వస్తుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరి ఈరోజు ఇప్పుడే చెప్పిండు సురేష్ గారు, దాదాపు ఈ నియోజకవర్గంలో పద్నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలను మనం ఈరోజు ఈ నియోజకవర్గంలో ఇవ్వబోతున్నాం. నిన్ననే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు వందల నాలుగు కోట్లను రిలీజ్ చేసి ఇమ్మీడియట్గా మహిళా సంఘాలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని కూడా మరి వాళ్ళు మరి నిన్ననే నిర్ణయించి శాంక్షన్ కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడే మన పీడీ గారు చెప్తున్నారు, ఈ నియోజకవర్గంలో చీవెంల సూర్యాపేట మండలాలకు సంబంధించి ఆర్టీసీ బస్సులను కూడా ముప్పై లక్షల రూపాయలతోటి ఆర్టీసీ బస్సు అంటే ఒక బస్సును మీకు శాంక్షన్ ఇచ్చి మళ్ళీ ఆర్టీసీలోనే పెట్టించి నెలకు డెబ్బై వేలు వచ్చే విధంగా ఈ ప్రభుత్వం ఒక పథకాన్ని తయారు చేసి మీ అందరికీ కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది.
కొద్దిగా కొద్దిగా వెనక్కి జరగండి అమ్మ, కొద్దిగా వెనక్కి జరగండి. వెనక్కి అంటే తెలవట్లే వాళ్ళకి.